అసలు మన వైష్ణవి ఎలా చనిపోయింది? తనని ఎవరు చంపేశారు? అవును, వైష్ణవిని ఎవరు చంపేశారో తెలియదు, కానీ ఆ విశ్రవ వాళ్ళ అమ్మ విశ్రవకి అద్దంలో ఎలా కనబడింది? నువ్వు చెప్పింది కరెక్టే శ్రీవర్షిని. అసలు ఆ అద్దం ఆ విశ్రవకి ఎక్కడ దొరికింది? నాకు కూడా తెలియలేదు, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయి. అవును, ఆ రోజు ఆ రాఘవ్ ఆయన మైథిలి మన వైష్ణవిని కాపాడారు. ఆ తర్వాత కాపాడిన మన వైష్ణవిని వాళ్ళు చంపేశారు. నాకు తెలిసి వైష్ణవ వాళ్ళ అమ్మనే మన వైష్ణవిని చంపేసి ఉంటుందా అని నాకు అనుమానం ఉంది. వైష్ణవిని చంపిన విషయం విశ్రవ వాళ్ళ అమ్మ అని తెలిసేటట్టుంది వీళ్ళకి. ఈ విషయం, ఈ రహస్యం వీళ్ళకి తెలియకూడదు. తెలిస్తే మమ్మల్ని కూడా బంధిస్తారేమో. అక్కడెవరో మమ్మల్ని పాలనేటట్టున్నారు. ఎవరది? ఎలా గుర్తుపట్టాలి వాళ్ళని? ఏమో శ్రీవర్షిని, ఈ కిష్కిందపురిలో ఏం జరుగుతుందో అసలు నాకు తెలియట్లే లేదు. మన వైష్ణవి ఆ సువర్ణమార్య రేడియో స్టేషన్కి వెళ్ళింది. అప్పటి నుంచి తను అదృశ్యమైంది. ఎందుకు ఏమో, నాకు ఆ రేడియో స్టేషన్ వల్లనే చనిపోయినట్టు అనిపిస్తుంది. ఆ విశ్వపుత్ర ఆత్మని మన వాళ్ళు బంధించేశారు కదా, మళ్ళీ ఎందుకు అది మన మీద పగబట్టింది? ఇప్పుడు ఆ రేడియో స్టేషన్లో మూతివేయబడింది కదా, ఇప్పుడు మనకి ఏ ప్రాబ్లం ఉండదనుకునే లోపే మన వైష్ణవి చనిపోయింది. అసలు ఎలా ఇది సాధ్యం? బహుశా వాళ్ళ అమ్మనే ఈ మన వైష్ణవిని చంపేసిందా? నాకు కొంచెం అనుమానంగా ఉంది. చెప్పు.